Welcome to our channel. ఈరోజు మనతో సినీ అనలిస్ట్ హేమ్ సుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఎట్టకేలకు balayya గారి సినిమా అప్డేట్ అలాగే టీజర్ కూడా వచ్చేసింది. సో దానిపైన టీజర్ చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి?
టీజర్ చూసిన తర్వాత అంతకుముందు ఉన్న ట్రైలర్ కానీ దానికి ముందు వచ్చిన ట్రైలర్ కానీ బలాదూరం చెప్పాలి. అంటే బోయపాటి గారు మీటర్ తొక్కేశాడు, బాగా మీటర్ తొక్కేశాడు ఆయన.
అయితే నక్కతో తొక్కుతారా ఇప్పుడు?
తొక్కుతారా లేదని జనం చెప్పాలి. ఆ మీటర్ ఏంటంటే, ఇప్పుడు సాధారణంగా శూలంతో శత్రువు ఎదురుపడినప్పుడు మనం ఏం చేస్తాం, శూలాన్ని ఇలా విసురుతాం, ఎదురుకుండా విసిరితే వెళ్ళిపోద్ది.
ఎదురుగా
కానీ ఇక్కడ బోయపాటి గారు కదా, అలా విసిరితే ఎలా కుదురుతుంది? మరి అక్కడ ఉన్నది హీరో balayya కదా. balayya అంటే ఇక మరి ఆ రేంజ్ వేరు. balayya బోయపాటి. ఈయన ఏం చేశాడు, శూలాన్ని అటు విసరకుండా ఇలా వెనక్కి విసురుతాడు కొండకి. అది వెనక్కి కొండ కొండ గుద్దుకుని బాల్లాగా వెళ్ళిపోయి శత్రువుని కొట్టేస్తుంది.
ఒక్క balayya గారి సినిమాలోనే సాధ్యం అనుకుంటా అండి.
అదే చెప్పేది. అందుకనే రజనీకాంత్ గారు అన్నారు కదా, కొన్ని సన్నివేశాలు నేను చేసినా ఒప్పుకోరు, ఒక balayya చేస్తే ఒప్పుకుంటారని. ఇప్పుడు balayya బోయపాటి చేస్తే ఒప్పుకుంటారు.
ఇంతకుముందు ట్రైన్ కూడా ఆపారుగా,
ఇప్పుడు వినయ విధేయ రామ సినిమాలో బోయపాటి గారు చేసిన డైరెక్షన్కి కొంతమంది అది రామ్ చరణ్ చేశాడు కాబట్టి యాక్సెప్ట్ చేయలే. రామ్ చరణ్ ప్లేస్లో balayya ఉంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళేమో.
అయి ఉండొచ్చు.
ఇప్పుడు ఇదేమంటే ఈ సోలం విసరటాన్ని ఇలా ఈయన పెట్టాడుగా, శక్తిని పెట్టాడు కదా, శివతత్వాన్ని పెట్టాడు కదా, అఘోర శక్తి వల్ల అట్లా వెళ్ళి ఉంటుంది. త్రిశూలం కూడా బంతిలాగా మారిపోయి ఉండొచ్చు, చెప్పలేం కదా. పైగా ఉన్నది ఎవరు, balayya.
అంటే ఇలాంటి సన్నివేశాల ద్వారానైనా చరిత్ర సృష్టించాలన్నా మేమే, తిరగ రాయాలన్నా మేమే అన్నారు.
అవును, ఆ డైలాగ్తో మరి ఇంకో డైలాగ్ కూడా చెప్పారు ఆయన. కాబట్టి అది triple one number one cinema, triple one మళ్ళీ గోపించిన సినిమా ఓపెనింగ్ అయింది కదా, దాంట్లో డైలాగ్ని కూడా చెప్పాడు ఆయన. చరిత్ర సృష్టించాలన్నా మేమే, తిరగరాయాలన్నా మేమే అని డైలాగ్ ఉంది కదా,
అది balayya గారికి ఎప్పుడు వాడే డైలాగే కదా.
ఎప్పుడు వాడు డైలాగే. ఆ దాన్ని పెట్టుకుని కొంత పాలిష్ చేసుకుని ఒక డైలాగ్ పెట్టారు. ఆ డైలాగ్ని balayya నోట పలికించారు. దాంతోపాటు ఆయన స్పీచ్ కూడా నిన్న ఈవెంట్ అయితే గ్రాండ్గా జరిగిందని చెప్పొచ్చండి.
అయితే ఆయన వ్యాఖ్యలను ఎలా చూడాలండి? బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలను బట్టి చాలా ఎలా అంటే సంక్షిప్తంగా చాలా డెప్త్గా మాట్లాడారు. సో దానికి సంబంధించి ఎలా చూడాలంటే అంటే ఏ ఉద్దేశం?
అంటే ఇంత డీటెయిల్గా ఇప్పుడు మాట్లాడాలి ఆయన. అంటే కథ మీద ఆయనకున్న కమాండ్, ఆయన చేసిన సినిమా మైండ్లో ఉండి ఉంటుంది బహుశా. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఈ సినిమాలో సనాతన హిందూ ధర్మం గురించి తీశారు కాబట్టి, ఇప్పుడు బార్డర్లో సైనికులు కాపలా కాస్తున్నారు, కానీ మన ధర్మాన్ని కాపలా కాసేది మాత్రం మన అఘోరాలు, మన స్వాములే అని ఈ సినిమా తత్వం అసలు కంటెంట్ ఏంటి అనేది ఒక మాటలో చెప్పేశాడు ఆయన. అలాగే చాలా అంశాలు టచ్ చేశాడు ఆయన. తన టీంకు ఉన్న గొప్పతనం కానీ, తను ఎలా ఎవరైతే అయితే మింగిలవ్వగలనో వాళ్ళని పెట్టుకుంటాననే విషయంలో కానీ, ఇట్లా ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరికీ thanks చెప్పుకుంటూ ఒక విధంగా చెప్పాలంటే అక్కడ కూడా వన్ మ్యాన్ షోనే అయింది అది. అందరినీ కవర్ చేసుకుంటూ మాట్లాడటం ఆయన అయిన స్టైల్లో. ఇది వరకు ఇంకా ఒక విధంగా అట్లా అనిపించేది, కానీ ఈసారి బాగా డెప్త్గా మాట్లాడారనిపించింది నాకైతే.
కూకట్పల్లిలో ఈవెంట్ పెట్టిన తర్వాత అక్కడ బెట్టింగ్స్ నడుస్తున్నాయి అన్నట్టుగా వింటున్నామండి, ఎంతవరకు వాస్తవం? అంటే ముందు వరకు వచ్చిన అప్డేట్స్ వేరు, సినిమా ఈవెంట్ చూసిన తర్వాత ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుందన్న అంచనాల్లోకి వచ్చిన తర్వాత యువత బెట్టింగ్స్ పెట్టుకునే స్టే.
ఇప్పుడు బెట్టింగ్స్ చేయడానికి ఏదో ఒక ఈవెంట్ ఉండాలండి. ఇదివరకు క్రికెట్ల మీద వాటి మీద చేసేవాళ్ళు, ఎలక్షన్ల మీద చేసేవాళ్ళు, ఇప్పుడు సినిమాల మీద కూడా చేస్తున్నారు.
కానీ ఇక్కడ మా balayya అంటూ కూడా కొన్ని పోస్టులు కూడా చూస్తున్నాం, నేను ట్రోల్స్లో కూడా చూశాను. మా balayya సినిమా తోపంతే, బాబులకే బాబు, balayya బాబు అంటూ కూడా కొన్ని వైరల్ అవుతున్నాయి.
అదే అందుకే ఆయన కూడా ఎక్కడ తగ్గట్లేదు కదా, వాళ్ళని హుషారెత్తించేలాగా మాట్లాడారు, తన ఫ్యాన్స్ని ఆకాశానికి ఎత్తేసారు. మరి ఈ లేని balayya బాబు నోట కూడా చూసాము. అలాగే దేని బోయపాటి గారు కూడా తన మాటల్లో నేను దేన్ని నమ్మను, నమ్మేది నా రెండు కళ్ళు అన్నాడు. అంటే రెండు కళ్ళు అంటే కెమెరా కళ్ళు. ఆ రాంప్రసాద్, సంతోష్ అని ఆయన కెమెరామెన్గా పనిచేశారు. అలాగే సౌండ్ నమ్ముతానన్నాడు. మరి అక్కడ తమన్ గారు నమ్మి నమ్మి చేశారని చెప్పాడు, తన హీరోని నమ్మని చెప్పాడు. ఇట్లా బోయపాటి గారు తన ప్రసంగంలో అవన్నీ ఉన్నాయి. అలాగే గంగాధర శాస్త్రి గారు మాట్లాడుతూ ఆయన చాలా అద్భుతంగా మాట్లాడారు. కొన్ని కొంతమంది నోట్లోంచి వస్తేనే బాగుంటుంది. ఆయన మాట్లాడాలనుకున్న అంశాలు కానీ ఇవన్నీ ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడు ఆయనతో మాట్లాడిచ్చాడు అనిపించింది. ఇప్పటిదాకా భగవద్గీత ప్రవచనాలు చూస్తూ వచ్చాము, కానీ అఖండలో ఆయన రెండు భగవద్గీత శ్లోకాలను ఆలపించారు కాబట్టి ఈ సందర్భంగా వేదిక మీదకి వచ్చి balayya బాబు గురించి కానీ ఈ సినిమాలో ఉన్న కంటెంట్ గురించి కానీ ఆయన ఫీల్ అయిన అంశాలు చక్కగా మాట్లాడారు. అది ఒక హైలైట్ అని చెప్తుంది. balayya బాబు కూడా లేచి ఆయన నమస్కారం చేశారు. అట్లా కనక పాట ఈవెంట్లో నిన్న హైలైట్స్లో
నేను హైలైట్ అండి. ఆయన ఎదురుగా వచ్చి ఆమెని తీసుకొచ్చి చాలా సాదరంగా పలకరించారు కూడా.
పలకరించారు.
చాలా గొప్ప విషయం అందరికీ కూడా. అరే balayya the great, ఇంకొకసారి చూడంగానే ప్రతి ఒక్కరి నోట్లో కూడా అదే మాట వస్తుంది, balayya గారు ఎప్పటికీ గ్రేట్గానే ఉంటారు. ఎందుకంటే ప్రతి చిన్న వ్యక్తిని కూడా అత్యంత ఆదరంగా పలకరించడం ఆయన ఆయనకు మాత్రమే సొంతం అన్నట్టు.
నిన్న ఈవెంట్లో అయితే ఇంకా అది చాలా ప్రస్ఫుటంగా కనిపించింది. ఇప్పుడు ఏమీ ఇది లేకుండా చక్కగా హ్యాపీగా ఈవెంట్ చేశారు. కాకపోతే ఏంటంటే <clears throat> Revanth Reddy గారు వస్తారో లేకపోతే ఇంకో అల్లు అర్జున్ వస్తారో అనుకున్నారు, కానీ వీళ్ళు ఎవరూ రాకుండానే ఈవెంట్ని ఘనంగా నిర్వహించారు. వాళ్ళు చాలా బాగా భారీ ఎత్తున జనం అయితే వచ్చారు. కూకట్పల్లి ఏరియాలో ట్రాఫిక్ కూడా వాళ్ళు డైవర్ట్ చేశారు. ఈవెంట్ అయితే ఘనంగా జరిగింది. ఇంకోటి ఏంటంటే బోయపాటి గారు చెప్పారు, సినిమా సెన్సార్ పూర్తయింది, యూఏ సర్టిఫికేట్ వచ్చింది, మరి నూట నలభై నాలుగు నిమిషాలు రెడీ ఉంది సినిమాగా చెప్పారు. అంటే దాదాపు రెండున్నర గంటల సినిమా. అలాగే యూఎస్ కూడా <clears throat> overseas మార్కెట్కి వెళ్ళాల్సినవి కూడా ప్రింట్లు పంపించేశాం అని కూడా బోయపాటి గారు అప్డేట్ అయితే ఇచ్చారు.
అయితే ఇదిలా ఉంటే మనకి ఎప్పటికప్పుడు ఏదో ఒక అప్డేట్ ద్వారా లేదా చిన్న వీడియోస్ ద్వారా తమన్ గారు ఏదో ఒక చిన్న క్లూ ఇవ్వటం లేకపోతే దాని మీద హైప్ పెంచడానికి ట్రై చేస్తున్నారు. నిన్న ఒక మాట అన్నారు, balayya గారితో సినిమా అంటే టెన్త్ క్లాస్ పాస్ అయినట్టే అన్న. ఆ మాటలను ఎలా చూడండి అంటే మనకి balayya గారు ఎప్పుడూ సున్నితంగా కనిపిస్తారు కదా, తమన్ గారు అలా అంటాం అంటే ప్రేక్షకులను ఉద్దేశించి ఆయన ఏ విషయం తగ్గడు అన్న ఉద్దేశం.
అదే అంటే మనం టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలంటే ఎంత కష్టపడతామో తెలుసు. ఇప్పుడు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ అంత కష్టపడం, ఆడుతూ పాడుతూ చదివేస్తాం. టెన్త్ క్లాస్ కష్ట దాటడమే చాలా కష్టం. కాబట్టి బాలయ్య బాబు సినిమాకి మ్యూజిక్ చేయడం కూడా అంతే కష్టం అనే ఫీలింగ్తో ఆయన మాట్లాడారు. పైగా ఆ థియేటర్ల వాళ్ళు ఆ సౌండ్ బాక్సులు అన్నీ దులుపుకుని శుభ్రంగా పెట్టుకోవాల్సిందే, బాక్సులు బద్దలైపోతాయి అని చెప్పారు. అలాగే ఫైట్ మాస్టర్స్, ఇవన్నీ హైలైట్స్. చాలా సినిమాలు చాలా హైలైట్స్ ఉన్నాయి. నేను ఒకటో రెండు అనుకున్నా. అఖండ రాక్స్ అని చెప్పి కారుని రిలీజ్ చేశారా మొన్న, కొత్త వెహికల్, అది హైలైట్. సిస్టర్స్ వాళ్ళు హైలైట్, మిశ్రా సోదరులు మరి అది కూడా హైలైటే. ఇలా ఒకటి కాకుండా చాలా హైలైట్స్ ఉన్నాయి సినిమాలో.
అన్ని అద్భుతాలని ఒక చోట చేరిస్తే సినిమా కన్నా కూడా ఒక ఎపిక్లా తయారైపోతుంది.
అదే ఇన్ని హైలైట్స్ని ఒక్క సినిమాలో నూట నలభై నాలుగు నిమిషాల సినిమాలో ఎలా ఇమిట్ చేయడు బోయపాటి అనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది.
అసలు ఆ ఒక్క విషయానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి బోయపాటి గారు. కానీ అలా యాక్ట్ చేయడానికి ఆ సన్నివేశాన్ని అలా కూర్చి యాక్ట్ చేయించిన లేదా యాక్ట్ చేసినటువంటి బాలయ్య గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. మీరేమంటారు?
నిజమే. ఇప్పుడు మహాకుంభమేళ ఆ విజువల్స్ చూసాం మనం, అవి ఎక్కడ పెట్టుకున్నారు, ఇవి ఇంటూ ఇవే ఉన్నాయి. మరి కథ నడపాలి కదా, కథ నడపాలి, ఎమోషన్స్ క్యారీ అవ్వాలి. నేను ఎమోషన్స్ మీద డిపెండ్ అవుతానని బోయపాటి గారు అన్నారు. మరి హర్షాలి పాత్ర ఎమోషన్స్తో బహుశా హర్షాలి పాత్ర ద్వారా అయ్యుండొచ్చు. ఇవన్నీ గుదిగుచ్చి ఒక అందమైన మాలలాగా చేయటం అనేది అంత చిన్న విషయం అయితే కాదు. పైగా అద్భుతమైన డైలాగులు పలకాలి బాలయ్య. బాలయ్యకి డైలాగ్ లేకపోతే పని జరగదు.
ప్రేక్షకులు ఒప్పుకోరు ఫస్ట్.
అదే ఆయన అందుకే ఉగాది పచ్చడి అని చెప్పి బాలయ్య బాబే అన్నారు. ఈ సినిమా ఉగాది పచ్చడి అని చెప్పి చెప్పారు ఆయనే.
సో ఇదిలా ఉంటే ఆఫ్టర్ టీజర్ ఇప్పటివరకు చాలా వీడియోలు మీతో చేశాను బాలయ్య గారి గురించి. ఎప్పటికప్పుడు సర్వే ప్రకారం మీకున్న ఎనాలిసిస్ ప్రకారం ఒక మార్క్ ఇస్తున్నారు. ఈ టీజర్ తర్వాత ఎన్ని మార్కులు ఇస్తారు? గ్రాస్ ఎంతవరకు వెళ్ళొచ్చు? కలెక్షన్స్?
నేను ఈ సినిమా సంబంధించి మొదటి నుంచి చూసుకుంటూ వచ్చి కానీ టీజర్ కానీ ట్రైలర్ కానీ నేను వచ్చిన టీజర్ కానీ లేదా పాటలు కానీ దానికైతే నేను ఐదుకి నాలుగు మార్కులు అయితే ఇస్తానండి మొత్తం అన్నిటికీ కలిపి. అక్కడ నాకు సాటిస్ఫై అయ్యా. మీరు ఇక కలెక్షన్ అడిగారు, సినిమా బిజినెస్ జరిగిపోయింది. ఓటీటీ కానీ థియేటర్కల్ బిజినెస్ కానీ శాటిలైట్ కానీ దగ్గర దగ్గరగా నాలుగు వందల కోట్లు జరిగింది. మరి అది గ్రేట్ కదా, బాలయ్య బాబు సినిమాలో ఒక రికార్డు అని చెప్పాల్సి వస్తుంది. మరి ఏ ఏ మేరకు వీళ్ళు ఆ విషయంలో సక్సెస్ అవుతారని తెలియాలి. నూట యాభై కోట్లు థియేటర్కల్గా రావాలంటే రెండు వందల యాభై కోట్లు గ్రాస్ వస్తే కానీ కుదరదు. రెండు వందల యాభై కోట్లు మరి వంద కోట్లు దగ్గర దగ్గరగా ఓటీటీ ఉంది, మూడు వందల యాభై కోట్లు అక్కడే అవుతున్నాయి. శాటిలైటు దగ్గర నాలుగు వందల కోట్లు సినిమా కలెక్ట్ చేస్తే బ్రహ్మాండంగా పాస్ అయిపోయినట్టే.
సో ఇంత ప్రభంజనాన్ని చూసిన తర్వాత అభిమానులు కొన్ని కమెంట్స్లో మనం వింటున్నాం, అది ఎంతవరకు వాస్తవమో అబద్ధం అనేది మనకు తెలియదు. ఎనాలిసిస్గా మీరు ఉన్నారు కాబట్టి నేను అడుగుతున్నా, ఇంత భారీ ఈవెంట్స్ జరుగుతున్నాయి, లేకపోతే ఆయన చాలా ఎక్సలెంట్గా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈ అభిమానాన్ని తట్టుకోవడానికి కొన్ని సీన్స్ యాడ్ చేస్తారేమో అన్నట్టుగా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం అండి?
చేయొచ్చేమో, ఎందుకంటే నిడివి కూడా నూట నలభై నాలుగు నిమిషాలే ఉంది, పెద్ద ఓ పెద్ద గొప్పగా ఏం లేదు. అవసరం అనుకుంటే కొన్ని సీన్స్ యాడ్ చేసే అవకాశం లేకపోతే కట్ చేసి అనుకున్నాయి మళ్ళీ యాడ్ చేసినా చే చేయొచ్చు, అవకాశం అయితే ఉంది.
రైట్. Thank you sir, thank you so much.
Thank you అండి.
Thank you viewers, bye.